యూట్యూబ్, ఇన్‌స్టాగ్రామ్, ఫేస్‌బుక్ ఈమెని బీట్ చేసి ఎవరు ప్రమోషన్స్ ఈమెలా ఎవరు చేసే అంత టాలెంట్ ఏ యూట్యూబర్‌కి ఎవరికి లేదండి. ఎందుకంటే ఈమె చేసే ప్రమోషన్ ఎలా ఉంటాయంటే వేరే లెవెల్. వీడియో ఇయ్యలేను కానీ ఒక్కొక్క ప్రమోషన్‌కి ఒక్కొక్క ఫోటో యాడ్ చేస్తాను. ఎక్కడ పోయినా సరే డ్యాన్స్‌తోనే ప్రమోషన్ చేస్తది. ఇవి ఆ డ్యాన్స్‌కి అక్కడ ఉన్న ప్రమోషన్‌కి అసలు సంబంధమే లేదు. ఆలు లేదు, సూలు లేదు, సోమలింగం అన్నట్టు ఉందన్నమాట. సామెత కరెక్ట్‌గా చెప్పకపోయినా మ్యాటర్ అయితే అదే. ఇప్పుడు ఈమె ఇన్‌స్టాగ్రామ్‌లోనే చాలా బెట్టింగ్ లాంటి ప్రమోషన్స్ నడుస్తున్నాయి. బట్ అది బెట్టింగ్ కాదని ఎవరో ఒక అబ్బాయి మరి అంటాడు. ఈమె చేసే ప్రమోషన్‌కి నవ్వాలో లేకపోతే ఆ వస్తువు నిజమో, ఈయన వెనకాల ఇంకొక మనిషి ఉంటాడు, లావుటుగాను హైట్‌గా ఉంటాడు. ఆయన పేరు నాకు తెలియదు కానీ కర్రెగా ఉంటాడు అనుకోండి. వీళ్ళిద్దరు చేసే కథలు వామ్మో చూస్తే మరి కామెడీ పీసులాగా అనిపించరు. ఎంత యూట్యూబ్ ఇన్‌స్టాగ్రామ్‌లో అయినా సరే ఎందుకు పరువు తీసుకొని రోడ్డు మీద పెట్టడం, యాడికి పోయినా స్టెప్పులు వేసుకుంటా డ్యాన్స్ చేసుకుంటా, నువ్వు ఉండే దానికి మంచిగా డ్రెస్ వేసుకొని మంచిగా కలర్ వేసుకుని పోయినా ఎవడో ఒకరు ఏదో ఒక క్రీమ్ ప్రమోషన్ చేసుకున్నా చాలక్క. ఎందుకు ఒళ్ళు నొప్పులు తెచ్చుకోవడం, ఎగిరి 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 అవసరం లేదు కదా నీకు. నాకైతే చిరాకే వేసింది ఈ వీడియోలు చూస్తుంటే. ఒక్కసారి చూసినాని ప్రతిసారి ఆ వీడియోలే వస్తున్నాయి. మీకు ఎట్ట అనిపించిందో కొద్దిగా కామెంట్ చేయండి, మీ విలువైన సమయాన్ని ఉపయోగించుకొని. ఈ మీద ఆల్రెడీ ఒక వీడియో చేసినాను, అది చూసే ఉంటారు. చూస్తే లైక్, షేర్, సబ్స్క్రైబ్, కామెంట్ చేయండి మర్చిపోకుండా.